అభిషేక్ రెడ్డి మరణం అని చెప్పి వార్త ఒకవైపు, అదేవిధంగా లండన్ ప్రయాణం ఇంకోవైపు. సో జగన్ దేన్ని ఎంచుకోబోతున్నాడు? మొత్తానికి అభిషేక్ రెడ్డిని ఇప్పటిదాకా పట్టించుకున్నటువంటి జగన్ ఎందుకని క్యాడర్కి కూడా ఈ యొక్క మృతి చెందాడా లేదా అనే వార్తలు కూడా ఎందుకని స్ప్రెడ్ చేయకుండా ఉన్నారు? సో దీని గురించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ అరసమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, చాలా యువకుడు, అదిగాక లింగాల మండలానికి సంబంధించినటువంటి ఒక వైసీపీ అధ్యక్షుడు అభిషేక్ రెడ్డి, కుర్రవాడు. సో ఒకే ఒక వాంగ్మూలంతో అవును ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి యొక్క అది హఠాత్ మరణం కాదు, ఖచ్చితంగా దీంట్లో హత్యాకోణం ఉండొచ్చు అనే ఒక చిన్న వాంగ్మూలంతో పూర్తి భవిష్యత్తు కోల్పోయాడని చెప్పి ఒకవైపు, అదిగాక కొన్ని నెలల పాటు తను డాక్టర్ అయి ఉన్నా సరే నెలల పాటు హైదరాబాద్లో చికిత్స పొందుతున్నా సరే సరైనటువంటి ఏదైతే వైఎస్ ఫ్యామిలీ నుంచి సరైనటువంటి ఒక గౌరవం కానీ కనీసం వెళ్ళి పలకరించడం కానీ లేదు. ఒకే ఒకసారి ఇట్లా మీడియాలో పలుమార్లు రావడంతో భారతీరెడ్డి గారు కావచ్చు, జగన్ కావచ్చు వెళ్ళి పరామర్శ వచ్చారు. ఇప్పుడు చనిపోయారని చెప్పి కొంతమంది, లేదు ఇంకా ఉన్నారని చెప్పి కొంతమంది, ఇలా జరుగుతూ వస్తుంది. ఇదే టైంలో లండన్ ప్రయాణాన్ని పెట్టుకుంటున్నాడు. అంటే గతంలో మనం చూసాం, ఎప్పుడైతే జగన్ లండన్ ప్రయాణం పెట్టుకున్నప్పుడు ప్రతిసారి ఏదో ఒక విపత్తు ఇక్కడ జరుగుతూనే ఉంది ఏపీలో. గతంలో ఒకసారి ఇట్లనే లండన్ వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎత్తేసారని చెప్పేసి అన్నాడు. ఇలాగ జరుగుతూ వస్తుంది. సో ఈసారి లండన్ ప్రయాణం వెనక ఉన్న కుట్ర ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నేను ముందే చెప్పానండి, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎప్పుడు కూడా ఒక సినిమాలో రజనీకాంత్ గారు ఏమంటాడంటే నా దారి రహదారి అంటాడు కదా, జగన్ దారి ఇప్పుడు అడ్డదారి అండి.
అవును
మీరు అడిగిన దాంట్లో చాలా సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు అభిషేక్ రెడ్డి అనారోగ్యం, ఏంటి అనారోగ్యం? ఇన్నాళ్ళు హాస్పిటలైజ్ ఎందుకయ్యాడు? అతను చికిత్స ఏం చికిత్స అందిస్తున్నారో, అతనికి ఉన్న ప్రాబ్లం ఏంటి, ఆ బులెటిన్ బయటికి రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో హాస్పిటల్లో ఉన్నాడు ఆయన, కానీ ఆంధ్రప్రదేశ్ చెందిన పౌరుడు అతను. చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలలైంది ప్రభుత్వం వచ్చి, కరెక్ట్గా ఆరు నెలలైంది అతను హాస్పిటల్కి వెళ్ళి. అతను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డికి పనిచేశాడు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి పనిచేశాడు, లింగాల మండలంలో పార్టీ అధ్యక్షుడు అతను. ఒక రకంగా పులివెందులు అన్నీ అతనే జగన్మోహన్ రెడ్డికి. ఎన్నాటికి మించి వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగినప్పుడు ఆ రక్తగాయాలు తుడిచి కుట్లేసి కట్లు కట్టిన వ్యక్తి డాక్టర్.
అవును
దాన్ని వాళ్ళు గుండెపోటు అని చెప్పారు. గుండెపోటు కాదురా బాబు, ఇదంతా గొడ్డలపోటు అని చెప్పేసి వాళ్ళ అమ్మాయి పోస్ట్ మార్టంకి వెళ్తే మొత్తం బొమ్మ బయటకు వచ్చింది. అతను హయాంలో సిబిఐ వచ్చినా ఎవరు వచ్చినా కానీ వాళ్ళందరినీ తరిమేసి కొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి చేసి ఆ దర్యాప్తు ముందు సాగకుండా చూసుకున్నారు. అతను అరెస్ట్ చేయడానికి వస్తే అరెస్ట్ని అడ్డుకున్నారు. అప్పుడు అప్పుడు అరెస్ట్ని అడ్డుకున్న ఎస్పీని ప్రాసిక్యూట్ చేయాలి. అప్పుడు ఈ దస్తగిరి లాంటి వాళ్ళు ఒక స్టేట్మెంట్ వాంగ్మూలం ఇచ్చారు కాబట్టి అతను బతుకున్నాడు. లేదంటే వాళ్ళందరితో కణం సర్దిచ్చేద్దరు వీళ్ళు. ఒక అతను అనారోగ్యంతో పాటు ఒక ప్రధాన సాక్షి ఒక అతను చనిపోయాడు. అలాగే గంగిరెడ్డి గారు కూడా చనిపోయాడు. ఇవన్నీ అను అనుమానాస్పద మరణాలని చెప్పేసి కేసు నమోదు చేయాలి చేయాలి కదా.
ఖచ్చితంగా. అవును
ఇప్పుడు ఆ సిబిఐ ఉంది, సిబిఐ దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? వివేకానంద మర్డర్ కేసుని ఎన్నాళ్ళు నానబెడతారు మీరు? కోల్డ్ స్టోరీలు ఎన్నాళ్ళు పెడతారు? ఇలాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం యాక్టివ్ పార్ట్ తీసుకోవాలి. ఎందుకంటే అలా తీసుకోకపోతే వీడు ఇలాగ మాట్లాడతాడు. ఇప్పుడు అది చనిపోయాడా కోమాలో ఉన్నాడా, ఈ రెండాట్లో ఏదో క్లారిటీ హాస్పిటల్ వర్గాలు ఇవ్వాలి. ఇప్పుడు అతను చనిపోయాడని వార్తలు వస్తున్నాయి, కాదు కాదు కోమాలో ఉన్నాడో మీరు చనిపోయిన వార్త మీరు ప్రచారం చేయొద్దు అంటున్నారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళేదాకా ఆపండి, లండన్ వెళ్ళిన దాకా చనిపోయాడని చెప్పండి అని చెప్తున్నారా? ఇప్పుడు హాస్పిటల్లో అన్నీ వాళ్ళ బ్యాచే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోడిగత్తి గోరుతో కూడా గీసుకోకుండా టమాటా సాస్ అంటించేసుకుని కట్టు కట్టేసి అతను హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన గనులు ఉన్నారు ఇక్కడ. తర్వాత అతనికి వైద్య ఆరోగ్య శాఖలో ఎలాంటి పదవి ఇచ్చేయడో చూడండి. వాళ్ళంతా కూడా ఈ రాజ్యం వీరభోజ్యం ఇదంతా కూడా మాది, మా సొంత ఎస్టేటు, టీ ఎస్టేట్లు ఉద్యోగాలు ఇచ్చినట్టు ఇచ్చేసేటి వీళ్ళందరికీ. ఇక్కడ ఆ అభిషేక్ రెడ్డి విషయంలో ఈ ప్రభుత్వం కళ చేసుకోవాలి. ఇప్పుడు మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లండన్ వెళ్ళినా కానీ ఏదో ఒకటి చేసి వెళ్తారు. అంతకుముందు ఒకసారి కోనసీమ అంబేద్కర్ జిల్లాలో మంటలు పట్టించేసాడు, ఒకసారి ఏమో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఎళ్ళకి రెండు రోజులు మూడు రోజుల ముందు తిరుపతిలో దుర్ఘటన జరిగింది. ఆ అభిషేక్ రెడ్డి హాస్పిటల్లో ఉన్నాడు, అతను దుకాణం సర్దేసుకున్నాడో లేకపోతే ఇంకా ఉన్నాడో తెలియట్లేదు. ఇవన్నీ ఏంటంటే చాలామంది మనం చావుల్ని ప్రతిదాన్ని జగన్ ముడిపెడుతున్నారంటారు. జగన్కే ముడిపెట్టాలి, అతను లేకపోతే ఏముండవు. మీకు పరిటాల రవీంద్ర గారు హత్య జరిగింది తెలుసా మీకు? అంటే మీరు చిన్నపిల్లలు అంటే ఇరవై ఏళ్ళు పై దాటిపోయింది కాబట్టి ఇంకా అప్పుడు ఇంకా మీరు వార్తలు అయితే ఉన్నారు కదా, గుర్తున్నారు కదా.
కానీ వార్తలు అయితే గుర్తున్నాయి,
తర్వాత తర్వాత కూడా యూట్యూబ్లో రకరకాల వార్తలు విన్నారు కదా.
సెన్సేషన్ అది.
పరిటాల రవీంద్ర గారు చనిపోయిన తాలూకు వాళ్ళు మొన్న బెయిల్ వచ్చింది వాళ్ళందరికీ. బాబా బాబా అంటే వస్తున్నారు బయటికి, వాళ్ళు వీళ్ళకి ఏకేస్తున్నారు వాళ్ళని. వాళ్ళే కాకుండా వాళ్ళు పాత్రధారులు, సూత్రధారులు ఇప్పటికీ దొరకలేదు ఆవిడని. ఏ ఈ లింకులు కట్ చేసేసారు చాలా. పరిటాల రవీంద్ర హత్యతోటి సంబంధంలో డాక్టర్ ట్రైన్ నుంచి దూకేసేసి పడిపోయాడు. ఎక్కడ పడిపోయాడు, ఎవడు తోసాడు, ఎందుకు పడిపోయాడు తెలియదు. నేనే చంపానని వచ్చాడు మొద్దుసీన్ అన్నవాడు, ఇద్దులా ఉన్నవాడు ఒకడు, వాడు పిచ్చోడు కొట్టి చంపేసాడు.
ఓం ప్రకాష్.
ఆ పిచ్చోడికేమో రోగం వచ్చి చచ్చిపోయాడు. వీళ్ళు ఏం చేస్తారంటే కత్తిరించుకుని లింకులు కత్తిరించేస్తూ ఉంటారంటే అసలు దాకా వెళ్ళకుండా. ఇలాంటి హై ప్రొఫైల్ మర్డర్స్ జరిగినప్పుడు, సుపారీ హత్యలు జరిగినప్పుడు, ఈ పొలిటికల్ మర్డర్స్ జరిగినప్పుడు ఆ లింకులు కట్ చేస్తారన్నమాట. సూత్రధారి అలా సేఫ్గా ఉంటాడు. ఆ సూత్రధారికి ఇవి పాత్రధారికి మధ్యలో అనేక లింకులు ఉంటాయి. ఆ లింకుల్లో ఒకరికొకటి సంబంధం ఉండదు. ఈ లింక్ తోటి మూడో వాడికి తెలియదు అసలు ఎవడు పంపించాడు మనకి ఆదేశాలు, ఎవడు డబ్బులు ఇస్తున్నాడు, లేకపోతే ఎవడు పురమాయించాడు, ఇది ఎవడు ఆయుధాలు సమకూర్చాడు అనేటువంటి ఒకరికొకరికి ఎవరికి తెలియదు. ఒకవేళ ఇందులో ఎవరన్నా దొరికినా కానీ రెండో వాడి పేరు చెప్పడానికి వీలు లేకుండా లింకులు కట్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు లేపేస్తారు. వాడికాడు తల గోడకేసి కొట్టేసి చచ్చిపోతూ ఉంటాడు, లేకపోతే యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోతాడు, పాము గారు చచ్చిపోతాడు, ఎలకలు గారు చచ్చిపోయి అని చెప్పారు ఈ వివేకానంద రెడ్డి గారి కేసులో. మనకు తెలియకుండానే అను మరణాలు జరుగుతాయి, అనుమానాస్పదం అంటారు, తర్వాత దాన్ని పోలీసులు పట్టించుకోరు. దీంట్లో కూడా అలా చేద్దామని చూసారు వాళ్ళు. కానీ వీళ్ళకి అన్నిసార్లు మనకు సాగిన సాగదు కదండి. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నంతకాలం కప్పెట్టగలిగారు కానీ ఇప్పుడు కప్పెట్టలేరు. మీకు ఇక్కడ దస్తగిరి ఎప్పుడైతే స్టేట్మెంట్ వాంగ్మూలం ఇచ్చేసాడో అతను సేఫ్. ఇప్పుడు ఒకవేళ అతను చంపేశారు అనుకోండి వీళ్ళు, అది నిజమైపోద్ది, మరణ వాంగ్మూలం అయిపోద్ది, దోలు తీరిపోద్ది, వీళ్ళు లోపల పోతారు. అది చెప్పినవన్నీ నిజమైపోతాయి. దాని నుంచి తప్పించుకోవడానికి జైల్లోకి వెళ్ళి అతనితో డీల్ మాట్లాడడానికి ఏంటండి, అతను ఎందుకు అరెస్ట్ చేయలేదండి ఇప్పుడు వరకు? ఇప్పుడు సిబిఐ మనం సిబిఐ కూడా హచ్చి కుక్క పిల్ల పని చేయకూడదు. దర్యాప్తు అత్యున్నత దర్యాప్తు సంస్థ కదండి, వాళ్ళ ప్రతిష్ట పోతుంది కదా. కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల వాళ్ళు ఈ స్వా భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని డెబ్బై ఐదేళ్ల చరిత్రలో వాళ్ళు ఎన్నో పరిష్కారాలు చేశారు, ఎన్నో కేసులు పరిష్కరించారు, ఎంతో మంది జైల్లో పెట్టారు వాళ్ళు. ఒక్క జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మొత్తం ప్రతిష్ట దిగజారిపోయింది. అందులో కొంతమంది వ్యక్తులు వీళ్ళు ఇచ్చే సూట్ కేసులకో లేకపోతే ఎవరు పై వాళ్ళ ఆదేశాలకో ఎవరు ప్రలోభ పెట్టారో భయపెట్టారో బెదిరించారో తెలియదు కానీ, ఎవరు మేనేజ్ చేస్తున్నారో తెలియదు కానీ మొత్తం మీద వాళ్ళ ప్రతిష్ట మొత్తం దిగజారిపోయింది. నాలాటోడు కూడా వాళ్ళు అనేస్తున్నాడు మాట. మేము సామాన్యులు కదండి, మనప్పుడు మనం ఎందుకు మాట్లాడగలుగుతున్నాం వాళ్ళ మీద?
అంటే మీ మాట కింద కూడా కాదు, ఏపీలో ఉండే సహజ రైతు కూడా విమర్శిస్తున్నాడు ఇప్పుడు సిబిఐని. ఖచ్చితంగా.
ఇప్పుడు అంచేత వాళ్ళు ఈ విషయంలో అభిషేక్ రెడ్డి మరణం అనేటువంటిది అనుమానాస్పదం. ఒకవేళ మరణిస్తే అసలు ఆయన రోగమే అనుమానాస్పదం. ఇది ఇతను లండన్ ప్రయాణం పెట్టుకున్నాడంటే ఎప్పుడు కూడా ఉపద్రవం వస్తుందండి. కోర్టులు కూడా అతనికి చూసారా, అదే ఎలాంటి మీరు ఐదేళ్ళ పాటు వెళ్ళిపోండి మీ ఇష్టం ఉండండి అని చెప్పారు. ఏదో అదృష్టం, జాతకం ఉండాలండి ఏదన్నా. ఎందుకంటే నువ్వు ఏమన్నా చెయ్యి, అరాచకం చేయి, అన్యాయం చేయి, దుర్మార్గం చేయి, అవినీతి చేయి, డేలైట్ రాబరీ చేయి, దోపిడీ చేయి, రాష్ట్రాన్ని దోచేసుకో, సర్వనాశనం చేయి, ప్రజల ఆస్తులు లక్షలాది కోట్లు కొల్లగొట్టి అవన్నీ కంటైనర్లు పెట్టిన దేశాలకు పంపేయి, అయినా సరే నువ్వు కోర్టు రావక్కర్లేదు, నిన్ను అరెస్ట్ చెయ్యు, నువ్వు బెయిల్ మీద తిరుగు, బలాదూరు తిరుగు, బరిదెగించి తిరుగు, కోర్టు ఆదేశాలు బేకారుతారు చెయ్యి అని వదిలేసినోడు అంతకన్నా అదృష్టవంతుడు ఎవడుంటాడండి? అత్యంత శక్తివంతుడు కదా. మరి అత్యంత శక్తివంతుడిని ఎలా డీల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి అనేటువంటిది ప్రజలైతే చేశారు, ఇప్పుడున్న ప్రభుత్వం చేయాలి.
అవును,
ఆ క్రమంలో వాళ్ళు కొన్ని హర్డిల్స్ ఉన్నాయి, ఇప్పుడున్న ప్రభుత్వానికి కొన్ని హర్డిల్స్ ఉన్నాయి. ఆ హర్డిల్స్ని దాటుకుంటూ దాటుకుంటూ వస్తున్నారు. సమయం సరిపోట్ల వాళ్ళకి, జాగు జరుగుతుంది, దాన్ని ప్రజలు హర్షించలేకపోతున్నారు, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు వీళ్ళు. తిరుమల ఘటనలో అలా మాట్లాడతారు. అభిషేక్ రెడ్డి ఉన్నాడు, ఆడి విషయం గురించి ఒక్కడు మాట్లాడ్డాడు, నోట్లో ఏం పెట్టినారో తెలియదు. మనం మాట్లాడదామంటే మన సంస్కారం ఉంది, అటు చచ్చాడో బతికాడో తెలియదు, ఇంకా కోమాలో ఉన్నాడో చచ్చిపోయాడో తెలియదు, వాళ్ళు చెప్పరు. చచ్చిపోయినా కానీ కోమాలో ఉన్నాడో అలా ఉండిస్తారు అవన్నీ పెట్టేసి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి గోరు కూడా గీసుకోకుండానే వాళ్ళు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసిన వాళ్ళు ఇతను హెల్త్ బులెటిన్ ఎందుకు రిలీజ్ చేయరు కదండి?
ఖచ్చితంగా.
అన్నీ అనుమానాస్పదమే అండి, అంతా కుట్రమయమే, కుట్ర కోణాలు అన్నీ కుట్రలే. వాళ్ళు బతికే కుట్ర, వాళ్ళు బతుకు కుట్ర, రాజకీయం కుట్ర, వాళ్ళ వ్యవహారం కుట్ర, వ్యవహారం కుట్ర, వాళ్ళ ఆహారం కూడా కుట్రపూరితమే. ఏదైనా సరే కుట్రనండి. వాళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. మనకి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రానికి పట్టిన చీడ పీడ కీడు వీళ్ళంతా. భగవంతుడు కొంతవరకు చేయగలుగుతాడు. కలియుగంలో భగవంతుడు అంటే మనమే భగవంతులు. ఎవడికాడ అహం బ్రహ్మస్మి అన్నట్టుగానే ఎవడికాడ మానవుడే మాధవుడు. ఆ పని చేశారు ప్రజలు, వీళ్ళు దోషాతలు పడేశారు. ఆ బాధ్యతలు అప్పగించిన ప్రభుత్వాలు వీళ్ళందరినీ జాతి ఏరి పారేయాలండి వీళ్ళందరినీ. అంటే మనం వీళ్ళందరినీ పైకి పంపించమని అడుగుతలేదు నేను, లోపల పంపించమంటున్నాను.
సో చూద్దాం సార్, ఖచ్చితంగా. అవును, కరెక్టే. సో చూద్దాం సార్, ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ప్రతిసారి లండన్ వెళ్ళిన ప్రయాణం ప్రతిసారి ఏదో ఒక కుట్ర కోణం అయితే బయటకు వస్తుంది. అది తిరుమలనా లేదా అభిషేక్ రెడ్డి అనేది మాత్రం ప్రజలకు ఇప్పటికే అర్థమైపోయింది. చూద్దాం ఏం జరగబోతుంది. నమస్తే.
నమస్తే.